ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం, విచ్చలవిడి అరెస్టులు, విచ్చలవిడి కేసులు, పోలీసులు ఏ సెక్షన్లు పెట్టి ఏవి తీసుకున్నా కూడా మెజిస్ట్రేట్లు రిమాండ్కు పంపిస్తూ ఉండడం. దీని మీద ఏకంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక స్పెషల్ సర్క్యులర్ జారీ చేసి మెజిస్ట్రేట్లు సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఫాలో అవ్వాలి అని Arnesh Kumar versus state of Bihar ఆ కేసులో సుప్రీంకోర్టు 11 సంవత్సరాల కిందట ఏం చెప్పింది అనే విషయాలను గుర్తుపెట్టుకోవాలి అందరూ మెజిస్ట్రేట్లు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పాటించి తీరాల్సిందే అని చెప్పి స్పెషల్ సర్క్యులర్ జారీ చేసే పరిస్థితి. అయినా కొందరు పోలీసులు మార్పు రావట్లే, కొందరు మెజిస్ట్రేట్లు మార్పు రావట్లే. ఈ క్రమంలో పౌర సమాజం కూడా కొన్ని కొన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి, కొన్ని కొన్నిటి మీద అయితే అవగాహన పెంచుకోవాలి. సో అసలు ఆర్నేష్ కుమార్ వర్సెస్ బీహార్ ఇందులో సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఆ తీర్పు ఏంటి అనే సంబంధించి ఈరోజు సాక్షి మొత్తం తీర్పును చాలా వివరంగా యథావిధిగా రాసుకుంటూ వచ్చారు. కాసింత టైం స్పెండ్ చేయగలిగితే చాలా విషయాలు ఈ తీర్పు ద్వారా తెలుసుకోవచ్చు. సో ఆ తీర్పుని వీళ్ళు రాసిందని యథావిధిగా, అంటే ఇది మెయిన్ ఏంటి, మెజిస్ట్రేట్లకు పోలీసులకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఇవి. తీర్పు అనే కంటే వాళ్ళిద్దరికీ సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ఎంతవరకు ఫాలో అవుతున్నారు అన్నది పౌర సమాజం కూడా తెలుసుకోవాలి. 2014లో ఇచ్చిన తీర్పు ఇది. అరెస్ట్ అనేది ఒక వ్యక్తికి అవమానం కలిగించేది, స్వేచ్ఛను హరించేది. జీవితాంతం అరెస్టుకు సంబంధించిన జ్ఞాపకాలు వెంటాడుతూనే ఉంటాయి. ఇది జీవితాంతం ఒక మాయని మచ్చలా మిగిలిపోతుంది. ఇది చట్ట సంస్కర్తలకు పోలీసులకు తెలుసు. చట్ట సంస్కర్తలకు పోలీసులకు మధ్య ఈ విషయమై ఓ పోరాటం నడుస్తుంది. కానీ పోలీస్ వ్యవస్థ ఇప్పటికీ తన పాఠాన్ని నేర్చుకోలేదు. ఆ పాఠం సిఆర్పిసి అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో స్పష్టంగా ఉంది. దేశానికి స్వతంత్రం వచ్చి 6 దశాబ్దాలు గడిచినప్పటికీ పోలీసులు ఇంకా తమ వలస పాలనా తరహా మానసిక స్థితి నుంచి బయటపడలేదు. పోలీస్ వ్యవస్థను ఇంకా ప్రజలకు మిత్రుడిగా కాకుండా వేధింపులకు, అణచివేతకు హేతువుగా భావిస్తున్నారు. అరెస్ట్ అనే తీవ్రమైన అధికారాన్ని వినియోగించడంలో జాగ్రత్త అవసరమని కోర్టులు ఎన్నిసార్లు హెచ్చరించినా అది అనుకున్న ఫలితాన్ని ఇవ్వలేదు. అరెస్టు చేసే అధికారం పోలీస్ వ్యవస్థకు ఒక లెక్కలేనితనాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా మెజిస్ట్రేట్ వ్యవస్థ విఫలమవడం కూడా దీనికి సహకరిస్తుంది. అరెస్ట్ అధికారం పోలీస్ అవినీతికి ఒక లాభదాయకమైన వనరుగా మారింది. ముందు అరెస్ట్ చేసి తర్వాత విచారణ జరపాలనే దురదృష్టకర ధోరణి పెరిగిపోతూ ఉంది. మానవత్వాన్ని అర్థం చేసుకోలేని పోలీస్ అధికారులకు ఒక పద్ధతి ప్రకారం కాకుండా ఇష్టానుసారం పనిచేసే వారికి ఒక ఆచరణ సాధనంగా అరెస్టుల ప్రక్రియ మారిపోయింది. లా కమిషన్లు, పోలీస్ కమిషన్లు, ఈ కోర్టు ఎన్నో తీర్పులు అరెస్ట్ అధికారాన్ని వినియోగించేటప్పుడు వ్యక్తిగత స్వేచ్ఛ, సమాజ శాంతి మధ్య సమతుల్యాన్ని కాపాడాల్సిన అవసరాన్ని పదే పదే గుర్తు చేశాయి. పోలీస్ అధికారులు తాము అరెస్టు చేసే అధికారాన్ని కలిగి ఉన్నామని భావిస్తూ అరెస్టు చేస్తూ ఉంటారు. అరెస్టు వ్యక్తి స్వేచ్ఛను హరిస్తుంది, అవమానాన్ని కలిగిస్తుంది. కనుక మేము దీనిని భిన్నంగా భావిస్తాం. కేవలం ఒక నాన్ బెయిలబుల్ అలాగే గుర్తింపు ఇవ్వదగిన నేరం, అంటే నాన్ బెయిలబుల్ అండ్ కాగ్నిజబుల్ తీవ్రమైన అంటారు కదా, ఇటువంటివి జరిగిందని పోలీసులు నమ్మడమే ఆధారంగా అరెస్టు చేయకూడదు. అరెస్టు చేయగల అధికారాన్ని కలిగి ఉండడం ఒక విషయం అయితే ఆ అధికారాన్ని వినియోగించడానికి న్యాయసమ్మతమైన కారణం కలిగి ఉండడం ఇంకొక విషయం. పోలీస్ అధికారుల వద్ద అరెస్టు చేసే అధికారంతో పాటు ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చిందో తెలపగల న్యాయసమ్మతమైన కారణాలు కూడా ఉండాలి. కేవలం ఒకరు చేసిన ఆరోపణల ఆధారంగా ఒక వ్యక్తిని యాదృచ్ఛికంగా అరెస్టు చేయడం అనేది చెల్లదు. ఆరోపణల ప్రామాణికతపై కొంత విచారణ చేసిన తర్వాత పోలీస్ అధికారికి న్యాయమైన సంతృప్తి వచ్చినప్పుడే అరెస్టు చేయడం సమంజసం. ఇది ఒక సరి అయిన సముచిత నిర్ణయం అవుతుంది. ఇలాంటి స్పష్టమైన న్యాయపరమైన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అరెస్టుల విషయంలో పరిపక్వత కనపడడం లేదు, అరెస్టుల సంఖ్య తక్కువ కావడం లేదు. చివరికి పార్లమెంటు రంగంలోకి దిగి లా కమిషన్ 2001లో సమర్పించిన 177వ నివేదికల సిఫార్సులకు అనుగుణంగా సిఆర్పిసిలోని సెక్షన్ 41ను ప్రస్తుత రూపంలో అమలు చేసింది. ఇక్కడ గమనించాల్సిన మరో ముఖ్యమైన అంశం ఏంటంటే, లా కమిషన్ ఇదే సిఫార్సును 1994లో ఇచ్చిన 152, 154వ నివేదికలలోనూ చేసింది. అరెస్టు చేసే విషయంలో చట్టంలో చేసిన సవరణలను పూర్తి పారదర్శకత ఆధారంగా రూపొందించడం జరిగింది. అంటే చిన్న నేరం చేశారన్న కారణంతోనే ఒకరిని వెంటనే అరెస్టు చేయకూడదు. నేరం తీవ్రత, వ్యక్తి నుంచి వచ్చే ముప్పు, విచారణకు సహకరిస్తాడా లేదా వంటి అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని అరెస్టు చేయాలా వద్దా అనే నిర్ణయం తీసుకోవాలి.
వారెంట్ లేకుండా పోలీసులు అరెస్టు చేసిన నిందితుడిని భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 22 ఆఫ్ 2 అలాగే సిఆర్పిసి సెక్షన్ 57 ప్రకారం అవసరమైన ప్రయాణ సమయాన్ని మినహాయించి ఎట్టి పరిస్థితుల్లోనూ 24 గంటల లోపల మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. ఇది నిందితుని హక్కు. ఒక కేసు దర్యాప్తు సమయంలో 24 గంటల కంటే ఎక్కువగా నిందితుడిని పోలీస్ కస్టడీలో ఉంచాలంటే అది మెజిస్ట్రేట్ అనుమతితో మాత్రమే సాధ్యమవుతుంది. మెజిస్ట్రేట్ సిఆర్పిసి సెక్షన్ 167 ప్రకారం నిందితుడిని రిమాండ్ చేయాలంటే ముందుగా ఆ అరెస్టు చట్టబద్ధమైనదా, రాజ్యాంగ హక్కులను పాటించడం జరిగిందా అనే విషయాలపై సంతృప్తి చెందాలి. పోలీస్ అధికారి చేసిన అరెస్ట్ సిఆర్పిసి సెక్షన్ 41లో పేర్కొన్న నిబంధనలకు అనుగుణంగా లేకపోతే మెజిస్ట్రేట్ అతనికి రిమాండ్ విధించకుండా విడుదల చేయాలి. అంటే ఒక నిందితుడిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినప్పుడు పోలీస్ అధికారి అరెస్టు చేసిన కారణాలు, ఆధారాలు, అలాగే తాను ఆ మేరకు తీసుకున్న నిర్ణయాలను మెజిస్ట్రేటుకు వివరించాలి. మెజిస్ట్రేట్ ఆ వివరాలన్నింటినీ పరిశీలించి న్యాయపరమైన సంతృప్తి పొందిన తర్వాత మాత్రమే రిమాండ్ అనుమతించాలి. మెజిస్ట్రేట్ తన సంతృప్తిని తన ఆదేశంలో స్పష్టంగా నమోదు చేయాలి. ఇది కేవలం పోలీస్ అధికారి చెప్పిన మాటల ఆధారంగా కాకూడదు. ఉదాహరణకు, ఒక నిందితుడిని మరో నేరాన్ని చేయకుండా అడ్డుకోవడానికి, సాక్ష్యాలను ధ్వంసం చేయకుండా నిలువరించడానికి లేదా ఇతరులను బెదిరించకుండా నివారించడానికి అరెస్టు చేయాల్సిన అవసరం ఉందని పోలీసు భావిస్తే ఇలాంటి నిర్దిష్ట కారణాలు, ఆ ఆధారాలను మెజిస్ట్రేట్ ముందు సమర్పించాలి. మెజిస్ట్రేట్ వాటిని పరిశీలించి తాను ఆయా అంశాల పట్ల సంతృప్తి చెందుతున్నట్లు లిఖితపూర్వకంగా నమోదు చేసిన తర్వాత మాత్రమే రిమాండ్ విధించాలి. కానీ ఇట్లా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. దోషిగా ఆరోపణలు ఉన్న వ్యక్తి శిక్ష అర్హత గల నేరాన్ని, అంటే శిక్ష 7 ఏళ్ల కన్నా తక్కువగా లేదా 7 ఏళ్ల వరకు ఉండవచ్చు జరిమానాతో కలిపి, అంటే ఆ శిక్షార్హత గల నేరాన్ని చేశాడని పోలీస్ అధికారికి అనిపించినంత మాత్రాన అదే ఏకైక కారణంగా అతనిని అరెస్టు చేయకూడదు. అలాంటి సందర్భాల్లో పోలీస్ అధికారి అరెస్టు అవసరమనే విషయంలో మరింత సంతృప్తి పొందాలి. అంటే ఆ వ్యక్తి మరిన్ని నేరాలు చేయకుండా నివారించడానికి, కేసు సమగ్రంగా దర్యాప్తు చేయడానికి, నేరానికి సంబంధించిన సాక్ష్యాలను ధ్వంసం చేయకుండా అడ్డుకోవడానికి, సాక్ష్యాలను మోసం చేయకుండా నిరోధించడానికి, నిజాలు చెప్పదలసిన సాక్షులను భయపెట్టి, ప్రలోభపెట్టి లేదా బెదిరించి నిజాలు బయటపెట్టకుండా చేసే ప్రయత్నాలను అడ్డుకోవడానికి, లేదా అతన్ని అరెస్టు చేయకపోతే కోర్టులో అవసరమైనప్పుడు అతని హాజరు విషయంలో విఫలమవుతామని భావించినప్పుడు మాత్రమే అరెస్టు చేయవచ్చు. అయితే పోలీస్ అధికారి ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని తన నిర్ణయం వెనక ఉన్న కారణాలను రాతపూర్వకంగా నమోదు చేయాలి. అంతేకాదు, అరెస్టు చేయకపోతే కూడా ఎందుకు అరెస్టు చేయలేదన్న కారణాలను కూడా లిఖితపూర్వకంగా నమోదు చేయాల్సిన బాధ్యత ఉంది. మరింత వివరంగా చెప్పాలంటే పోలీస్ అధికారి తనను తాను ఈ విధంగా ప్రశ్నించుకోవాలి: ఎందుకు అరెస్టు చేయాలి? నిజంగా అరెస్ట్ అవసరమా? అది ఎలాంటి ప్రయోజనం ఇస్తుంది? ఈ అరెస్టు ఏ లక్ష్యాన్ని సాధిస్తుంది? ఈ ప్రశ్నలు పోలీసులు తనకు తాను సంధించుకోవాలి. ఈ ప్రశ్నలకు సమాధానాలు తీసుకొని పైన పేర్కొన్న నిబంధనల్లో కనీసం ఒక నిబంధన విషయంలో సంతృప్తి పొందినప్పుడే అరెస్ట్ అధికారం వినియోగించాలి. ఇందుకు సంబంధించిన సమాచారం, సాక్ష్యాలకు ప్రామాణికత ఉండాలి. పోలీసులు ఎవరినైనా అరెస్టు చేయాలంటే ఆ వ్యక్తి నేరం చేశారు అని అనిపిస్తే చాలదు. ఇటువంటి అన్ని అంశాల్లోనూ ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ సంతృప్తి పొంది ఉండాలి. ఇంకొక ముఖ్యమైన నిబంధనగా భావించదగిన CrPC section 41A అనవసరమైన అరెస్టులను నివారించేందుకు, అరెస్టుకు గురవుతాయన్న భయాన్ని తగ్గించేందుకు ఉద్దేశించినవి. ఈ నిబంధనను చైతన్యవంతంగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సవరణ చట్టం 2008 ద్వారా సెక్షన్ 6 కింద అనుసంధానమైన ఈ కీలక సెక్షన్ 41A ఏమి చెబుతుందో ఈ సందర్భంగా చర్చించుకోవడం సందర్భోచితం. 41A అంటే పోలీస్ అధికారి ముందు హాజరవ్వాలి అనే నిబంధన. ఒక సమంజసమైన ఫిర్యాదు లేదా విశ్వసనీయ సమాచారం అందిన మీదట ఆ వ్యక్తి కాగ్నిజబుల్ అఫెన్స్ చేశాడనే సమంజసమైన అనుమానం ఉండి సంబంధిత వ్యక్తిని అరెస్టు చేయాల్సిన అవసరం లేని ప్రతి సందర్భంలో పోలీస్ అధికారి ఆ వ్యక్తిని తాను పేర్కొన్న స్థలానికి హాజరు కావాలంటూ నోటీసులు జారీ చేయాలి. ఈ నోటీసులో హాజరు కావాల్సిన తేదీ, సమయం, స్థలాన్ని స్పష్టంగా పేర్కొనాలి. ఈ విధంగా పోలీస్ అధికారికి అరెస్టు చేయాల్సిన అవసరం లేని పరిస్థితుల్లో నేరుగా అరెస్టు చేయకుండా ముందుగా వ్యక్తికి హాజరు కావాలనే నోటీసు జారీ చేయడం తప్పనిసరి.
అలాంటి నోటీస్ ఎవరికైనా ఒక వ్యక్తికి జారీ అయినప్పుడు ఆ వ్యక్తి ఆ నోటీసులో పేర్కొన్న నిబంధనలకు లోబడిన విధంగా సహకరించాలి. దీనిని ఒక బాధ్యతగా పరిగణించాలి. అట్టి వ్యక్తి నోటీసులో అంశాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఇదే విధానాన్ని కొనసాగిస్తే ఆ నోటీసులో పేర్కొన్న నేరానికి సంబంధించి అతడిని అరెస్టు చేయరాదు. అయితే ఆ వ్యక్తిని అరెస్టు చేయవలసిన అవసరం ఉందన్న అభిప్రాయం పోలీస్ అధికారికి కలిగి ఉంటే దానికి సంబంధించిన కారణాలను లిఖితపూర్వకంగా నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ లిఖితపూర్వక కారణాల ప్రాతిపదికనే అతడిని అరెస్టు చేయవచ్చు. ఒక వ్యక్తి నోటీసులో పేర్కొన్న నిబంధనలను ఎప్పుడైనా పాటించకపోతే లేదా అతను తనకు తాను పోలీసుల ముందు హాజరు కావడానికి ఇష్టపడకపోతే అటువంటి సందర్భాల్లో సంబంధిత నోటీసులో పేర్కొన్న నేరానికి సంబంధించి ఒక అర్హత కలిగిన న్యాయస్థానం జారీ చేసిన ఉత్తర్వులకు లోబడే పోలీసులు అతడిని అరెస్టు చేయవచ్చు. అంటే ఒక వ్యక్తిని అరెస్టు చేయడం అవసరం లేని అన్ని సందర్భాల్లో పోలీస్ అధికారి తప్పనిసరిగా నిందితుడికి ఒక నోటీస్ జారీ చేయాలి. అందులో పోలీస్ అధికారిని ఎక్కడ ఎప్పుడు కలవాలో స్పష్టంగా పేర్కొనాలి. ఒకవేళ నిందితుడు ఆ నోటీస్ నిబంధనలను పాటిస్తే సాధారణంగా అతన్ని అరెస్టు చేయకూడదు. అయితే అరెస్ట్ అవసరమని పోలీసులు భావిస్తే దానికి కారణాలు రాసి ఉంచాలి. ఈ దశలో కూడా అరెస్టు చేయడానికంటే ముందు సిఆర్పిసి సెక్షన్ 41లో పేర్కొన్న షరతులను పాటించాలి. న్యాయమూర్తి సమీక్షకు అది తప్పనిసరిగా లోబడి ఉండాలి. మా అభిప్రాయం ప్రకారం, మా అంటే ఇక్కడ సుప్రీంకోర్టు అభిప్రాయం ప్రకారం మెజిస్ట్రేట్ ఉత్తర్వులు లేకుండా అలాగే వారెంటు లేకుండా నిందితుడిని అరెస్ట్ చేయడానికి పోలీస్ అధికారికి అధికారం కల్పించిన సిఆర్పిసి సెక్షన్ 41లోని నిబంధనలు నిజాయితీగా అమలైతే పోలీసులు ఉద్దేశపూర్వకంగా లేదా తెలియక చేసిన తప్పులను సరిదిద్దుకోవచ్చు. ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వచ్చే కేసుల సంఖ్య గణనీయంగా తగ్గుతుంది. మేం ప్రత్యేకంగా చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే సిఆర్పిసి సెక్షన్ 41లో పేర్కొన్న కారణాలను కేసు డైరీలో యాంత్రికంగా పునరావృతం చేయడం అనే ఆచారాన్ని నిరుత్సాహపరచాలి లేదా విడనాడాలి. ఈ తీర్పులో మా ప్రయత్నం ఏంటంటే పోలీసులు అనవసరంగా నిందితులను అరెస్టు చేయకుండా, మెజిస్ట్రేట్లు కూడా అనాలోచితంగా లేదా యాంత్రికంగా శిక్షించకుండా ఉండాలనే లక్ష్యంతోనే మేము ఈ వ్యాఖ్యలు చేస్తూ ఆయా అంశాల అమలుకు మేము సూచనలు ఇస్తూ ఉన్నాం.
పోలీస్ అధికారి నిందితుడిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తున్నప్పుడు లేదా రిమాండ్ను కోరుతున్నప్పుడు అరెస్ట్ అవసరమైన కారణాలు అలాగే ఆధారాలను స్పష్టంగా వివరించాలి. అంతేకాకుండా తనిఖీ జాబితాను సమర్పించి దాన్ని సరిగ్గా నింపినట్టు చూపించాలి. నిందితుడిని రిమాండ్కు పంపేందుకు అనుమతిచ్చే ముందు పై విధంగా పోలీస్ అధికారి సమర్పించిన నివేదికను మెజిస్ట్రేట్ పరిశీలించాలి. ఆ నివేదిక ఆధారంగా తగిన సంతృప్తిని వ్యక్తపరిచి లిఖితపూర్వకంగా నమోదు చేసిన తర్వాత మాత్రమే నిందితునికి రిమాండ్ విధించాలి. ఈ సూచనలను పాటించడంలో వైఫల్యం ఉన్నట్లయితే సంబంధిత పోలీస్ అధికారులు శాఖాపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీంతోపాటు సంబంధిత న్యాయపరిధి, జ్యూరిస్డిక్షన్ అంటారు కదా, సంబంధిత న్యాయపరిధి కలిగిన హైకోర్టులో దాఖలయ్యే కోర్టు ధిక్కరణ కేసులో శిక్షకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఇటువంటి కారణాలను రికార్డు చేయకుండా నిందితునికి రిమాండ్ విధిస్తే సంబంధిత రాష్ట్ర హైకోర్టు ద్వారా సంబంధిత జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కూడా శాఖాపరమైన చర్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో జరిగిన వాటికి ఎంతమంది పోలీసులు, ఎంతమంది మేజిస్ట్రేట్లు శాఖపరమైన ఎదుర్కోవాలో. చూడండి, చాలా క్లియర్ కట్గా Arnesh Kumar versus state of బీహార్లో ఆ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఇది. సో పోనీ ఇప్పుడు ఇవన్నీ పాటిస్తున్నారా? పాటిస్తున్నారా? ఎన్ని ఉల్లంఘనలు! చివరికి హైకోర్టు జోక్యం చేసుకొని మెజిస్ట్రేట్లకు చెప్పాల్సి వచ్చింది, మీ పద్ధతి ఏం బాగోలేదు, మీరు మారాలి అని చెప్పి. అయినా మారుతున్నారా?